అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పేద అత్తగారి ముగ్గురు కోడళ్ళు. అనగనగా రామాపురం అనే ఊళ్ళో రామారావు కుటుంబం ఉండేది. రామారావుకి భార్య సూర్యకాంతం, పెద్ద కొడుకు రాజేష్, పెద్ద కోడలు కోమలి, రెండవ కొడుకు రమేష్, రెండవ కోడలు చాందిని, మూడవ కొడుకు రాజు, కోడలు అనిత ఉండేవారు. ఏంటి కాంతం అంతలా ఆలోచిస్తా కూర్చున్నావు?
ఏమీ లేదండి, డబ్బులు ఎట్టా ఆదా చెయ్యాలని ఆలోచిస్తున్నా.
కష్టపడుతున్నాం కదా కాంతం.
మీకు తెలిసిందే కదండి, మనకు పెద్దగా ఆస్తుపాస్తులేం లేవు. ఈ ఒక్కిల్లు తప్పించి ముగ్గురు పిల్లలు కోడళ్ళున్నారు. వాళ్ళేదేదో చిన్న వ్యాపారం చేసుకుంటున్నారు. కష్టమో నష్టమో ఒకే ఇంట్లో ఒకే ఉమ్మడి కుటుంబంలా జీవితం. డబ్బు ఆదా చేయకుండా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడితే సమయానికి డబ్బు అవసరమైనప్పుడు ఎవరి దగ్గర నుంచి ఏ అవుతాం చెప్పండి.
బంగారం లాంటి కోడళ్ళుండగా నువ్వెందుకిట్ట ఆలోచిస్తున్నావు? వాళ్ళు ముగ్గురు, నువ్వు నలుగురు కూర్చొని ఆలోచిస్తే సరిపోద్దిగా, ఏదో ఒక పరిష్కారం దొరుకుద్ది. అలాగే నలుగురు సలహాలు గెలిచినట్టుంటుందిగా. ఇంతలో తలుపు కొట్టిన శబ్దం విని సూర్యకాంతం బయటకు వెళ్ళింది.
ఎవరు బాబు నువ్వు?
నేను ఆన్లైన్ ఆర్డర్ కోమలి గారికి ఇవ్వటానికి వచ్చానండి. ఆ అబ్బాయి ఇచ్చిన ఆర్డర్ సూర్యకాంతం తీసుకొని,
కామ్లే ఇటరా, ఏదో ఆర్డర్ వచ్చింది నీకు. వచ్చేసింది అత్తమ్మా, త్వరగానే వచ్చేసింది నా ఆర్డరు. ఏంటి కోమలది? అదేం లేదత్తమ్మా, బంగారులా కనిపించే గాజులు కొత్త మోడల్స్ వచ్చాయి, తీసుకున్నా. ఇప్పుడు నీ దగ్గర అంత డబ్బులు ఎట్టాగొచ్చాయి? అప్పు చేసుకున్నానత్తమ్మా.
అంటూ కోమలి తన గదికి వెళ్ళిపోయింది.
చూశారా మీ కోడల నిర్వాకం? ఇట్టంటాళ్ళు పట్టుకొని నేను డబ్బులు ఆదా గురించి మాట్లాడాలా?
పోనీలేవే, మిగతా వాళ్ళున్నారుగా. ఇంతలోనే అక్కడికి రెండో కోడలు చాందిని వచ్చింది.
అత్తమ్మా, నిన్నెక్కడో 1000 రూపాయలు పెట్టి మర్చిపోయాను. అట్ట ఎట్ట మర్చిపోయావే? మీరేం కంగారు పడకండి, అవే దొరుకుతాయిలే.
అంటూ ఆ డబ్బుల్ని వెతుక్కుంటూ చాందిని తన గదికి వెళ్ళిపోయింది.
చూశారుగా ఇట్టా ఉన్నారు మన కోడళ్ళు. పెద్దదేమో గడసరి, రెండో కోళ్ళ బద్దకస్తురాలు, ఇక మూడో కోళ్ళ అమాయకురాలను. ఏళ్ళు పట్టుకొని నేను డబ్బు ఆదా కోసం ఆలోచించాలా? మీరే చెప్పండి.
నిజమేలే కాంతం, మనమే ఏదో ఒకటి ఆలోచించి వాళ్ళ ఆలోచన విధానాన్ని మనమే మార్చాలి.
అమ్మా కోమలి, చాందిని, అనిత, పండగ వస్తుంది కదా, మీ ముగ్గురికి చీరలు తీసుకున్నాను, ఎట్టాగున్నాయి చెప్పండి. ఇదేంటత్తమ్మా చీర చీఫ్ చీఫ్గా ఉంది? ఈ చీర కట్టుకుని బయటకు వెళ్తే నా స్నేహితులు ఎటకారం చేస్తారు. నాకు ఈ చీర ఏం వద్దులేండి, మీరే ఉంచుకోండి. నాకు కూడా ఈ చీర వద్దు, ఈ చీరకి జాకెట్ కుట్టించాలి, అంత ఓపిక లేదు. ఏదైనా డ్రెస్ కొని పెట్టండి. నాకేదైనా పర్లేదు అత్తమ్మా, మీకు చీరలు కొనటం నా బాధ్యత, మీరు తీసుకోవడం తీసుకోకపోవడం మీ ఇష్టం.
నేనైతే ఏం చేయలేను. కొన్ని సందర్భాల్లో మనం ఉన్న పరిస్థితులను బట్టి మనం మారాలి గాని మీ ఆలోచన విధానం అటలేదు. ముందు అది మార్చుకోండి. అది మారితేనే మీ జీవితం బాగుపడుద్ది.
ఒకరోజు అత్తగారు సూర్యకాంతం కోడళ్లతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది.
ఈరోజు మన ఇంట్లో పిండి వంటలు చేద్దాం. ఎవరికి ఏ పిండి వంటలు కావాలో చెప్పండి. నాకు పిజ్జా దోశ, క్రాకర్ దోశ కావాలి. నాకు బర్గర్ ఇడ్లీ, పాస్తా ఉప్మా కావాలి. నాకు జంతికలు లాంటి స్ప్రింగ్ రోల్స్, అరిసె లాంటి కుకీలు కావాలి. సర్లే, మీకు నచ్చినవే చేస్తాను, కానీ ఒక షరతు. ఏంటత్తమ్మా అది? మీరు కోరినవన్నీ ఇప్పుడు చేసి పెడతాను, కానీ ముందు మీరంతా వెళ్ళి పొలం పనులు చేసుకుని రండి. ఆ కష్టం తెలిస్తే ఈ పిండి వంటల రుచి ఇంకా బాగుంటది. మేం కొత్తగా పొలం పనికి వెళ్ళడం ఏంటత్తమ్మా, అసలే చాలా దూరం నడవాలి. చక్కగా పొలం అమ్మేసి ఏదైనా వ్యాపారం పెట్టుకుంటే సరిపోతుంది కదా. చక్కగా ఫ్యాన్ దగ్గర కూర్చోవచ్చు. మీకు సులువుగా పనుండాలని పొలం అమ్మేయమంటారా? ఇది ఎక్కడ ఇడ్డూరం? మేం పొలం పనికి వెళ్తే మీ పేరు పోతుంది అత్తమ్మా. ఒకసారి ఆలోచించుకోండి. మనం పొలంకి పనిచేయడానికి వెళ్తున్నాం, నామోషిగా ఆలోచించుకోవడం ఎందుకు దీనికే?
ఇక అత్తగారు అలా చెప్పేసరికి సర్లే అని ముగ్గురు కోడళ్ళు పొలం పనికి వెళ్ళటానికి సిద్ధపడతారు.
చాందిని, ఏంటి ఇంత ఎండగా ఉంది? పొలం పని ఇంత కష్టమా? నాకు కూడా ఇప్పుడే తెలుస్తుంది. ఏదైనా అనుభవిస్తే గాని తెలీదు. రైతు పండించే పంట మన దగ్గరికి రావాలంటే అతను ఎన్ని రోజులు కష్టపడకపోతే మన నోటి వరకు అన్నం వస్తుంది. నిజమే, ఈ లోకంలో రైతు మాత్రమే కాదు, ఎంతోమంది ఇలా ఎండనక వాననక కష్టపడుతూ ఉంటారు. మనం ఇంట్లోనే ఉంటాం కదా, అందుకే మనకేమీ తెలీదు. ఇక్కడ చూడండి, ఎవరో కళ్ళు తిరిగి పడిపోయారు.
అక్కడ ఒక రైతు కళ్ళ మీద నీళ్లు చల్లి అతన్ని పైకి లేపి పక్కనే ఉన్న చెట్టు కింద కూర్చోబెడతారు.
అయ్యో, ఏమైంది? కళ్ళు తిరిగి పడిపోయారు?
ఏం చెప్పమంటారమ్మా, నాకు తెలిసింది ఈ వ్యవసాయం పనొకటే. నాకున్న కొద్ది పొలంలో వ్యవసాయం చేసుకుంటా కుటుంబాన్ని లాగెత్తున్నాను. నాకా ఒక కొడుకున్నాడు, అని చదివిస్తున్నాను. వచ్చే సంవత్సరం అని పట్నంలో పెద్ద కాలేజీలో చేర్పించాలనుకుంటున్నాను.
మీ ఆలోచన బాగుందయ్యా.
ఈ సంవత్సరం అప్పు చేసి ఇత్తనాలు కొని పంటేశాను. కాని చూత్తంటే ఈ ఏడాది పంట చేతికొచ్చేలా లేదు. రైతులకు ఎప్పుడు ఆనందం కలుగుతుందో తెలుసా? పంట చేతికొచ్చాక. ఆ రైతు పండించిన పంట అందరి నోటికి వెళ్ళేటప్పుడు ఎంతో ఆనందిస్తాడు. అలాగే తన పంట అమ్మక వచ్చింది లాభంతో కూడా కలిపి అప్పులు తీర్చి సంతోషంగా ఉంటాడు. కాని అదే పంట పండకపోతే ఇంకా చావే గతి.
అలా అనకండి అయ్యా, అంతా మంచి జరుగుతుంది.
ఇక రైతు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అతన్ని చూసి మనం ఎంతో నేర్చుకోవాలి. చూసారే ఎంత బాధపడుతున్నారో. నాకు ఇన్ని రోజులు తెలియదు. నా ఆనందం కోసం అప్పులు చేసి వస్తువులు అవి కొనుక్కుంటున్నాను. అదే డబ్బు సంపాదించడానికి ప్రజలు ఎంత కష్టపడుతున్నారో ఇప్పుడు అర్థమవుతుంది. ఇక నుండైనా మనం జాగ్రత్త పడాలి. ఏ పని చేయడానికి ఇష్టం లేని నేను, నాకన్నా వయసులో ఎంతో పెద్దవాళ్ళైన ముసలివాళ్ళు ఎంతో ఓపికతో పనిచేయడం చూస్తే నాకే సిగ్గేస్తుంది.
మనం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే సమయం అయిపోతుంది. వచ్చిన పని పూర్తి చేసుకుని త్వరగా ఇంటికెళ్ళాలి.
అలా కోమలి, చాందిని, అనిత పొలం పని పూర్తి చేసుకుని ఇంటికి వెళ్లారు.
అత్తమ్మా, మామయ్య, కాఫీ తీసుకోండి.
అమ్మా చాందిని, బానే ఉన్నావా? అంటే ఒంట్లో అది బాగానే ఉందా?
నాకేంటి మామయ్య, ఆరోగ్యంగానే ఉన్నా.
అంటే చాలా రోజులకి కాఫీ తీసుకొచ్చావు కదమ్మా, అది కూడా నువ్వు తెచ్చావు, అందుకే కొంచెం అనుమానం వచ్చిందిలే.
ఇక్కనండి నేను అప్పటి చాందిని కాదులే మామయ్య, నేను మారిపోయాను. అత్తమ్మా, అడగడం మర్చిపోయాను, మొన్న మీరు తీసుకొచ్చిన చీర ఎక్కడుంది? నువ్వే వద్దన్నావు కదే కామ్లే. అది అప్పుడు అత్తమ్మా, కానీ మీరెంత ప్రేమగా తీసుకుని వచ్చారో నాకు అర్థమైంది. డబ్బులో ప్రేమ లేదు, చూపించే విధానంలోనే ఉంది. ఈ ఇంట్లో మాకు మీ వల్ల దొరుకుతుంది అత్తమ్మా ఆ ప్రేమ. ఇక నుండి మనం జాగ్రత్తగా డబ్బులు ఆదా చేయాలత్తమ్మా. ఇప్పుడు నా కోడలు అనిపించుకున్నారు. సరే, మీకు మాట ఇచ్చానుగా, మీకు నచ్చిన వండి పెడతానని. మేమే వంట చేసి పెడతాం అత్తమ్మ. పిజ్జాలు బర్గర్లు ఏం వద్దులే అత్తమ్మ, మంచి మంచి పిండి వంటలు చేసి పెడతాం.
అలా సూర్యకాంతం ముగ్గురు కోడళ్ళు మరుసటి రోజు వారు చేసిన జంతికలు, అరిసెలు, పరమాన్నం అన్నీ ఎంతో తృప్తిగా కలిసి భోజనం చేస్తారు. కాంతం, కోడళ్ళని బలిగా మార్చావే.
ఇందులో నేనేం చేయలేదు, వాళ్ళ కష్టం చూపించానండి అంతే. ఆ కష్టం చూసాకే కాళ్ళు మారిపోయారు.
ఇక అప్పటినుంచి సూర్యకాంతం కుటుంబం డబ్బులు ఆదా చేయటం మొదలుపెట్టారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో అప్పుడప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఊరు ఊరంతా క్రితం రోజు జరిగిన విషయాన్ని మాట్లాడుకుంటూ భయాందోళనలో ఉన్నారు. అప్పుడే సూర్యకాంతం దంపతులు ఆ ఊరి గుళ్ళో ఈ విధంగా మొక్కుకుంటున్నారు.
భగవంతుడా, నువ్వే ఈ ఊరిని కాపాడాలి. ఏమవుతుందో తెలియట్లేదు. ఊర్లో ఎప్పుడూ లేంది వరుసగా అపశకునాలు కనిపిస్తున్నాయి.
ఉన్నట్టుండి గుడిసెలు గాలిపోతున్నాయి. ప్రసాదం కోసం చేసే వంటల్లో పురుగులు కనిపిస్తున్నాయి. వర్షాలు లేవు. ముసలోళ్ళంతా వారానికి ఒకరు చొప్పున చచ్చిపోతున్నారు. నిన్నైతే ఘోరంగా బావిలో ఒకేసారి 5 ముత్తైదువులు పడి ఆత్మహత్య చేసుకున్నారు. అసలు ఇలా ఎందుకు జరిగిందో ఏంటో. భగవంతుడా, నువ్వే మమ్మల్ని కాపాడాలి తండ్రి. ఇంతలో అక్కడికి ఒక పూజారి వచ్చి ఇలా అంటారు. రామారావు గారు, మీరు మన ఊరు సర్పంచ్గా ఉన్నంతకాలం ఊరెంతో హాయిగా బ్రతికేది. దుర్మార్గుల చేతికి పాలన వెళ్ళిన దగ్గర నుంచి ఇదిగోండి ఇలాంటి అపశకనాలు ఎదురవుతున్నాయి. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరిపించే దేవుడి ఉత్సవాలని ఆపేశారు. బడులకు గుడులకు వెళ్లాల్సిన నిధులు ఇప్పుడు కళ్ళుపాకలకి, సారా నిలువలకి వెళ్తున్నాయి. ఊర్లో అరాచకాలు ఎక్కువైపోయాయి. భగవంతుడు క్షమించినా ప్రకృతి ఊరుకోదు కదండి.
యావండి, గుళ్ళో జరగాల్సిన దేవుడి ఉత్సవాలు మనమైనా జరిపిద్దాం. అప్పు సొప్పు చేసి డబ్బులు పోగేసి ఉత్సవాలు జరిపిస్తే మన ఊరికి మంచి జరుగుద్దేమో.
పూజారి గారు, ఓ మంచి ముహూర్తం చూడండి. దేవుడి ఉత్సవాలు మా సొంత ఖర్చుతో జరిపిద్దాం. ఇలా చెప్పి బయలుదేరి వస్తుంటే దారిలో కొత్త సర్పంచ్ అయిన మోహన్ ఆ దంపతులకి ఎదురవుతాడు. ఏంటి మాజీ సర్పంచ్ గారు, ఏదో తెగ బాధపడిపోతున్నట్టున్నారు?
మాజీ సర్పంచ్ అంటావేంటి మోహనో, బాబాయ్ అని పిలవకుండా?
ఏంటి బాబాయ్ అని పిలవాలా? మొన్నటి వరకు మీ ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడు నన్నే రోజైనా కొడుకులా భావించాడా పిన్ని? నా వ్యాపారాలన్నీ మూయించాడు. తన వ్యాపారాల్లో నాకు స్థానాన్ని కల్పించి జనాల్లో మంచి పేరు సంపాదించాలనుకున్నాడు. కానీ మీపై నేనెందుకు ఆధారపడతాను? అందుకే దొంగదారిని వెళ్ళి డబ్బులు పంచి ఓట్లు సంపాదించాను. సర్పంచ్ కుర్చీపై కూర్చున్నాను. ఒరే, ఎప్పటికీ నేను నీకు అర్థం కాన్రా. మీ నాన్న నన్ను కొడుకులా పెంచాడు. ఆ అభిమానంతో మీ అమ్మా నాన్న యాక్సిడెంట్లో పోయాక నిన్నెప్పుడు నా దగ్గర చేర్చుకుందాం అనుకున్నా. మీ మేనమామ అడ్డుపడుతూ నీకు ఈ చెడు వ్యసనాలన్నీ నేర్పించాడ్రా. మనిషి అన్నాక ఏదైనా పని చేస్తే నలుగురు మెచ్చుకోవాలి. నువ్వు చేస్తున్న చెడు పనుల వల్ల చూడు ఊర్లో ఎట్టాంటి అపశకునాలు జరుగుతున్నాయో. ఊళ్ళో ఏం జరిగితే నాకేంటి, నాకు కావాల్సింది డబ్బు. అది నేను సంపాదించుకోగలుగుతున్నాను, నాకు అది చాలు అనుకుంటూ మోహన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మోహన్ భార్య చాందిని, అలాగే రామారావు దంపతుల ఏకైక కుమారుడైన రాజేషు, అతని భార్య కోమలి అందరూ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇద్దరం ఒకే కడుపులో పుట్టకపోయినా అక్క చెల్లిలాగా పెరిగాం. మీ బావగారిని రాజేష్ని ఒకేలా భావించి మామయ్య గారు మనిద్దరినీ ఇంటి కోడలుగా తీసుకొచ్చారు. నేను అనుకున్నాను ఎప్పటికీ మనం విడిపోమని, కానీ ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు. బాధపడకక్క, బావగారు వీళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు విని అలా మావయ్య గారి మీద కోపం తెచ్చుకున్నారు. ఈ కోపం ఎన్నాళ్ళుంటుంది? కొద్ది రోజుల్లోనే కరిగిపోతుంది. మళ్ళీ ఎప్పట్లాగానే మీరు కూడా ఇదే ఇంట్లోకి వచ్చేస్తారు. చెప్పుకోవడానికి పక్కపక్కనే ఉంటున్నా మా ఇంటి నుండి ఇక్కడికి రావడానికి ఎన్ని అగచాట్లు పడుతున్నానో. ఆయన లేని సమయం చూసుకుని దొంగతనంగా ఇక్కడికి వస్తున్నాను. నీతో మాట్లాడకపోతే నాకు రోజు గడవదు. ఆయనకి నీపైన రాజేష్ పైన అయితే ఎలాంటి కోపం లేదు. వీలు చూసుకుని నువ్వు వస్తే బాగుంటుందని ఎప్పుడూ అనుకుంటాను కోమలి. ఆయన కూడా రాజేష్ని ఎంతో అభిమానంగా రోజు పిలుస్తూ ఉంటారు. కానీ ఎందుకు కోమలి మీరెప్పుడు మా ఇంటికి రారు?
వీళ్ళిలా మాట్లాడుతూ ఉండగా రాజేష్ ఇలా అంటాడు. వదినా, అన్నయ్యకు నేనంటే ఎంత ఇష్టమో నాకు అన్నయ్య అంటే కూడా అంతే ఇష్టం. నాన్నగారు మా ఇద్దరినీ సొంత అన్నదమ్ములాగానే పెంచారు. కానీ మామయ్యే అనవసరమైన చెత్తంతా అన్నయ్య బుర్రకెక్కించి మన కుటుంబం ఇలా విడిపోయేలా చేశాడు. అన్నయ్య ఇంటికి వచ్చేంతవరకు నేను ఆ ఇంటికి రాను. ఎందుకంటే మేం గనక ఆ ఇంటికి వస్తే అన్నయ్యకి ఎప్పటికీ ఈ ఇంటికి రాడు.
ఏంటో మీరు మీ బంధాలు. ఆ భగవంతుడు మళ్ళీ మన కుటుంబాన్ని ఎప్పుడొకటి చేస్తాడు. బాబాయ్ గారు పెట్టిన కళ్ళు పాకలో ఉచితంగా మొన్న కళ్ళు పంచారు కదా, అప్పుడు అందరూ కళ్ళు తాగేసి ఇంటికెళ్ళి భార్యలను కొట్టారు. ఆ అవమానం తట్టుకోలేక 5 ఆడవాళ్లు నిన్న ఆత్మహత్య చేసుకున్నారు. ఆ పాపంలో ఎంతో కొంత భాగం మాకు కూడా ఉంటుందని నాకు భయంగా ఉంది కోమలి. భయపడకక్క, భగవంతుడిదే భారం.
ఇలా కొన్ని గంటలు గడుస్తాయి.
కాంతం, పూజారి గారు ఫోన్ చేశారు. దేవుడి ఉత్సవాలకు ఈ మధ్యన ఎప్పుడు సరైన ముహూర్తం లేదంట. వచ్చే నెలాఖరికి మంచి ముహూర్తం ఉందన్నారు. అప్పుడే ఖాయం చేయమన్నాను. ఈలోగా మన దగ్గర డబ్బు సరిపోతుందో లేదో చూసుకోవాలి. ఏంటి నాన్నగారు, ఊర్లో ఉత్సవాలు అన్నే చేస్తున్నాడా?
లేదురా, మీ నాన్నగారే ఖర్చు పెట్టి ఊర్లో ఉత్సవం జరిపిద్దాం అనుకుంటున్నారు. పోనీలే అత్తయ్య, మంచి విషయమే కదా. ఈ విషయం నేను అక్కకు చెప్పాలి, ఇప్పుడే ఫోన్ చేస్తాను.
అన్నట్టు కోమలి, నీకో విషయం చెప్పాలి. నీకు గుర్తుందిగా, నిన్న మన ఊర్లో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. చెడు కాలంలో వాళ్ళంతా చనిపోయారు. కాబట్టి అది కూడా బలవన్మరణం. వాళ్ళు పిశాచులే తిరిగే అవకాశం ఉందంటున్నారు పూజారి గారు. నిన్న వాళ్ళు చనిపోయిన నక్షత్రం నీ జన్మ నక్షత్రం ఒకటే కనుక నిన్ను అటువైపుకి వెళ్ళొద్దని మరీ మరీ చెప్పారు. ఊరుకో నాన్నగారు, ఈ కాలంలో ఇలాంటి మూఢనమ్మకాలు ఇంకా నమ్ముతారా ఏంటి?
అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు మామయ్య గారు. నేను ఆఫీస్కి వెళ్ళి రావాలంటే ఆ నూతిని దాటుకుని వెళ్ళాలి. మరి ఇలా జరిగిందని చెప్పి ఎన్నళ్ళని ఆఫీస్కి సెలవు పెట్టగలని చెప్పండి.
నేను చెప్పటం చెప్పానమ్మా, ఇంకా ఏం చేయాలో మీ ఇష్టం. కాంతం, కోడలికి ఏదైనా రక్షగట్టు అని తన భర్త చెప్పేసరికి కోమలికి ఒక రక్ష కడుతుంది సూర్యకాంతం. ఆ మరుసటి రోజు ఉదయం కోమలి ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆ నూతి దగ్గరికి వచ్చేసరికి,
ఏంటి కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి, గొంతు ఆరిపోయినట్లుంది, నీళ్ళు నీళ్ళు కావాలి. అయ్యో, బాటిల్ తీసుకుని రావడం మర్చిపోయానే. నూతిలో నీళ్లుంటాయి కదా, వెళ్ళి తాగుతాను.
అనుకుంటూ ఓ 2 అడుగులు అలా వేసేసరికి
అన్నట్టు మర్చిపోయాను, మావయ్య గారు ఇటువైపు రావద్దన్నారు కదా, అయినా నా చేతికి రక్ష ఉంది కదా, ఈ విషయం గుర్తొచ్చిందిలే. అమ్మో, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి
అనుకుంటూనే ఆఫీస్కి వెళ్ళిపోతుంది. కానీ తనని ఎవరో వెంబడిస్తున్నట్లుగా కోమలి కనిపిస్తుంది.
నా వెంట ఎవరు వస్తున్నట్లు అనిపిస్తుంది, కానీ ఎవరూ కనిపించట్లేదు. చాందిని అక్క, నువ్వేంటిక్కడా? చిన్న పనుండి ఇటొచ్చాను కోమలి. అదేంటి నీ చేతికి ఆ తాయెత్తు? ఆడవాళ్ళు తాయెత్తులు కట్టకూడదని నీకు తెలీదా? అవునా, కానీ మావయ్య గారు అత్తయ్యగారు కట్టుకోమంటేనే ఇలా తాయెత్తు కట్టుకున్నాను. సర్లే అక్క, వాళ్ళ మాట ఎందుకు కదనాలి, తాయెత్తుంటే ఇప్పుడు తప్పేంటి? తప్ప తప్పుడున్నారా, మావయ్య గారు అత్తయ్యగారు ఉన్న దేవుళ్ళా? అయినా వాళ్ళకేం తెలుసని పంతులు గారు చెప్తే తప్ప తాయెత్తులు కట్టకూడదు, ముందు తీసి పక్కన పెట్టు. ఏంటక్కా ఈరోజు ఇలా మాట్లాడుతున్నావు? బావగారి మాటలు నీపై ప్రభావం చూపించినట్లున్నాయి. అత్తయ్య మావయ్య దేవుళ్ళతో సమానం, నేను ఈ తాయెత్తు తీయను
అంటూ కోపంగా ముందుకు వెళ్ళిపోతుంది. తీరా ఆఫీస్లోకి వెళ్ళి చూసేసరికి చాందిని కోమలి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
నువ్వు నా వెనుకే ఉన్నావు కదా, ఇంత త్వరగా ఇక్కడికెలా వచ్చావు? ఏంటి కోమలి, నీ వెనుకుండడమేంటి? పొద్దునన్నగా మీ బావగారు ఇక్కడికి పంపించారు నన్ను, అప్పటినుంచి నీకోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నా. అవునా, మరి ఇందాక దారిలో కనిపించి ఈ తాయెత్తు నువ్వు నన్ను తీసేయమన్నావు కదా.
ఏమైంది కోమలి నీకు? నువ్వేనా భ్రమపడుతున్నావా? సరేలేరా, నీతో చాలా విషయం. పొద్దునే నేను ఇక్కడికి నీతో మాట్లాడడానికి ఎందుకు వచ్చానంటే నువ్వు త్వరలో పిన్ని కాబోతున్నావు.
చాందిని ఆ వార్త చెప్పగానే కోమలి చాలా సంతోషిస్తుంది. కానీ తన మనసులో ఈ విధంగా అనుకుంటుంది.
అయితే ఇందాక చాందిని అక్కలాగా నాతో వచ్చి మాట్లాడింది ఇది నాకు క్షుద్రశక్తేమో. అత్తయ్య మావి అన్నట్లు ఊర్లో నిజంగానే ఏదో జరుగుతుంది. ఈ తాయెత్తు అవసరం నాకంటే ఇప్పుడు అక్కకి ఎక్కువగా ఉంది. తన కడుపులో బిడ్డకి ఎలాంటి ఆపద రాకూడదు
అనుకుంటూ తన చేతికున్న తాయెత్తుని తీసి చాందినికి కడుతుంది కోమలి. సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరేటప్పుడు భయం భయంగా అటువైపు నుండి నడుస్తుంది. ఇంతలో ఎవరో తనని కోమలి అని పిలిచినట్టుగా అనిపిస్తుంది.
కోమలి, కోమలి, నిన్ను కాపాడు కోమలి, కోమలి. ఎవరు? ఎక్కడున్నారు? నేను కోమలి, చాందినిని. ఇందాక ఏదో శక్తి నన్ను నూతిలోకి తోసేసింది. పైకి రాలేకపోతున్నాను. నువ్విచ్చిన రక్ష వల్ల ఇంకా నేను నా బిడ్డ బ్రతుకున్నాం. నన్ను వచ్చి బయటికి లాగు కోమలి.
ఆ పిలుపు వినిపించగానే కోమలి నూతివైపు పరిగెడుతుంది. ఇంతలోపే ఏదో శక్తొచ్చి ఆమెను ఆవహిస్తుంది. అలా దెయ్యం పట్టిన కోమలి తన ఇంటికి వెళ్తుంది.
ఒసే కోమలి, నీ తెలిసిందా? చాందిని గర్భవతంట. ఇందాకే నాతో వచ్చి చెప్పింది.
సూర్యకాంతం మాటలు విన్న కోమలి అలా మౌనంగా ఉండిపోతుంది.
ఎంత మంచి వార్త చెప్తే ఎగిరి గంతేస్తావనుకుంటే అసలు ఉలుకు లేదు పలుకు లేదు. ఏమైందే? ముంట్లో ఎలాగుంది? అసలు నీ తాయితేది?
తనకి తాయెత్తు అవసరమని చెప్పిచ్చిందని చాందిని చెప్పిందిగా. అమ్మా కోమలి, నువ్వింకో తాయెత్తు కట్టుకోమ్మా, ఎల్లి కాసేపు విశ్రాంతి తీసుకో.
నాకు ఏ తాయిత్తు వద్దు. అయినా ఈ కాలంలో తాయిత్తులేంటి? నేను మా నాన్నగారిది పాత బస్సు బాగు చేయించి దాన్ని నడిపిద్దాం అనుకుంటున్నాను.
<laughs> ఏంటి బస్సు నడుపుతావా? అసలు నీకు సైకిల్ తొక్కడమే రాదు. రాజేష్ మాటలకి కోమలి కోపంగా.
వచ్చు, నాకు బస్ డ్రైవింగ్ చేయడం వచ్చు. రేపే నేను ఆ బస్సుని శుభ్రం చేసి మళ్ళీ దాన్ని నడుపుదాం అనుకుంటున్నాను.
కోమలి మాటల్లో ఉన్న కోపాన్ని గమనించి ఆ కుటుంబం అంతా మౌనంగా ఉండిపోతారు. కోమలి వెళ్ళాక రామారావు ఇలా అంటాడు. తనకి వాళ్ళ నాన్నగారు గుర్తొచ్చుంటారులే, ఏదో బాధలో ఉంది. సర్లే, తనకు నచ్చినట్టు కానివ్వండి. అయినా ఆడాళ్ళు బస్ డ్రైవ్ చేయకూడదని ఎక్కడా లేదుగా. స్త్రీ శక్తి నలుమూలలా వ్యాపించాలి. ఇక ఆ మరునాడు ఉదయం కోమలి తన నాన్నగారి పాత బస్సును శుభ్రం చేసి దాన్ని నడపడం ప్రారంభిస్తుంది. చాలామంది ఆ బస్సును ఎక్కుతారు. కానీ ఆ బస్సు ఎక్కిన వాళ్ళలో కొంతమంది ప్రతిరోజు మాయమైపోతూ ఉంటారు. చాందిని, కోమలి ఏంటి ఉన్నట్టుండి బస్సు నడుపుతుంది?
ఇది బాబాయ్ బస్ కదా. బాబాయ్ పిన్ని చనిపోయిన తర్వాత కోమలి ఒంటరిగా అయిపోయింది. మనమంతా తనకి ఎంత తోడుగా ఉన్నా తల్లిదండ్రి గుర్తొస్తారు కదా. కోమలి బాధ నాకు అర్థమవుతుంది. మీరు కూడా తల్లిదండ్రి లేరు కనుక ఆ బాధను అర్థం చేసుకోగలరు అనుకుంటున్నాను. అందుకేనేమో వాళ్ళ నాన్న గుర్తుగా తను కూడా అలా బస్ డ్రైవ్ చేస్తుంది.
నిజమే, కానీ రోజూ తన బస్సులో ట్రావెల్ చేస్తున్న వాళ్ళలో ఒకరిద్దరు మాయమవుతున్నారు. అసలే రోజుకొక ముసలి ప్రాణం గాల్లో కలిసిపోతుంది. ఏవేవో అపశకునాలు కనిపిస్తున్నాయి. దీనికి తోడు ఇది.
ఇప్పుడు మన ఊర్లో అంతా దీని గురించే మాట్లాడుకుంటున్నారు.
అవునండి, కోమలిది మాయా బస్ అని ప్రతిరోజు ఎవరో ఒకరు మాయమైపోతున్నారని అందరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. కోమలి బస్ డ్రైవ్ చేయడానికి జనాలు మాయమైపోవడానికి ఏంటి సంబంధం చెప్పండి?
ఈ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు మోహన్. ఆ రోజు చాందినితో చెప్పకుండా కోమలి బస్సు మోహన్ కూడా ఎక్కుతాడు. ఎవరెవరిని ఎక్కడెక్కడ దించాలో అక్కడ దించగా కొంతమందిని మాత్రం కోమలి ఎటో తీసుకుపోతూ ఉంటుంది. కోమలి, అసలు ఎటెళ్తున్నావు? వెళ్లాల్సింది అటు కదా. మోహన్కి ఏ సమాధానం చెప్పదు కోమలి. కోమలి, నేను మాట్లాడుతుంది నీతోనే.
ఎవర్రా కోమలి? నేను రాజ్యాన్నిరా. కొన్ని దశాబ్దాలుగా ఈ గడ్డపై ఉండిపోయిన క్షుద్రశక్తిని. మీ నాన్నని నా చేతులతో నేనే చంపేశా. అది తెలిసి మీ బాబాయి ఎన్నో పూజలు చేయించి నన్ను ఆ నూతి నుండి బయటికి రాకుండా చేసేశాడు. నువ్వు సర్పంచ్ అయ్యాక ఏ దైవశక్తిని కొలవలేదు. ఈ ఊర్లో మళ్లీ క్షుద్రశక్తి పురుడు పోసుకునేలా చేశావు. అలా నా ఆకలి తీరా అందరినీ తినేశాను. పున్నమినాడు 5 ముత్తైదువులను ఒకేసారి బలి చేశాకే నా క్షుద్రశక్తులన్నీ నాకు తిరిగొచ్చాయి. నా నక్షత్రంలో పుట్టిన ఈ కోమలి శరీరాన్ని ఆవహించి ఇలా రోజుకో నక్షత్రం వారిని తీసుకెళ్లి పక్క ఊరి కోటలో దాచిపెడుతున్నాను. వచ్చే అమావాస్యకి వీళ్ళందరినీ బలి తీసుకుంటాను. <laughs>
దయ్యం మాటలు విన్న మోహన్ హడలిపోతాడు. ఆ బస్సులో ఉన్న వాళ్ళంతా దిగి కిందకు వెళ్లేందుకు ఎంతో ప్రయత్నిస్తారు. కాని ఎవరి వల్ల కాదు. ఇంతలో చాందిని పరుగు పరుగున వెళ్లి రామారావుతో ఇలా అంటుంది.
మామయ్య గారు, ఆయన ఎప్పుడో పొద్దుననగా బయటికెళ్లారు. ఇప్పటి వరకు ఇంటికి తిరిగి రాలేదు. నాకెందుకు భయంగా ఉంది. ఇప్పుడే కాసేపు నిద్రపోతే అతి భయంకరమైన కలొచ్చింది. ఆయన ఎక్కడున్నారో ఏమిటో.
నువ్వేమీ భయపడబాకమ్మా. రే రాజేషు, నువ్వెళ్ళి అన్నయ్య ఎక్కడున్నాడో వెతుకు. ఎక్కడ ఉండడమేంటి? పొద్దున కోమలి బస్సు అన్నయ్య ఎక్కాడు, నేను చూశాను. కోమలి ఇందాకే తిరిగొచ్చింది. తనను అడుగుతానులేండి. వదినా, మీరేం కంగారు పడకండి. అంతా కలిసి కోమలి దగ్గరికి వెళ్లారు.
కోమలి, మీ బావగారు నీ బస్ ఎక్కారంట కదా, ఆయన ఎక్కడ దిగారు? ఇంతవరకు రాలేదు. ఏమో, అదంతా నాకేం తెలుసు. ఆయన నన్ను అడుగుతారేంటి?
కోమలి అలా విసురుగా సమాధానం చెప్పేసరికి సూర్యకాంతానికి జరిగిందంతా అర్థమవుతుంది. సూర్యకాంతం,
ఇదిగో నీకోసం కొత్తది తీసుకొచ్చాను, కడతాను రా అమ్మా.
అందరూ బలవంత పెట్టి కోమలికి తాయెత్తు కట్టడానికి వచ్చేసరికి కోమలిలో ఉండే ఆ శక్తి బయటకొస్తుంది. మాట్లాడుతుంది. జరిగిన విషయం అంతా చెప్తుంది.
అమ్మా, దయచేసి నా భర్తని నా చెల్లిని వదిలే, నీకు దండం పెడతాను.
కోమలి గట్టిగట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా వెళ్తున్న పూజారి జరిగిందంతా చూస్తాడు. వెంటనే ఇంటికి వెళ్ళి ఏదో కొన్ని మంత్రించిన నీళ్లు తీసుకొచ్చి కోమలిపై చల్లుతాడు. రాజేష్ ఇంకా రామారావు ఊరందరినీ పిలుచుకొని వస్తారు. కోమలిని గుడిలోకి తీసుకెళ్లి ఏవేవో పూజలు జరిపిస్తూ ఉంటారు. ఇంతలో కోమలి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. కోమలి, కోమలి, ఏమైంది? ఏమీ కాలేదు నాయనా, నీ భార్యని ఆ క్షుద్రశక్తి వదిలేసింది. ఇంతలో పక్కూరులో కోటలో బందీలుగా ఉన్న ప్రజలంతా వెనక్కి తిరిగి వస్తారు. బాబాయ్, నేను చేసిన తప్పులన్నింటినీ క్షమించండి. నా బుద్ధి గడ్డి తిని ఇలా ప్రవర్తించాను. దైవశక్తిని చిన్నచూపు చూస్తే ఏం జరుగుతుందో నాకు బాగా అర్థమైంది. అలా మోహన్ మారాక ఆ ఊళ్ళో మళ్ళీ రకరకాల పూజలు మొదలవుతాయి. ఆ కుటుంబం అంతా కలిసి ఒకే ఇంట్లో హాయిగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.